Hello, welcome to GPN crazy YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నది లెహెంగా బ్లౌజ్ చూస్తున్నారు కదా. ఈ మధ్య ఇటువంటి మొత్తం 3 పీసెస్ సెట్ అనమాట. ఫస్ట్ నెట్, తర్వాత మనకి క్లాత్ లుక్ రావడానికి క్లాత్ మెరుపు క్లాత్ లాంటిది ఉంటుంది, సిల్క్ టైపు. దాని తర్వాత లైనింగ్, మొత్తం 3 ఐటమ్స్ అనమాట. ఫస్ట్ లైనింగ్, తర్వాత ఇది, తర్వాత మనకి నెక్ ఇచ్చిన మోడల్ బ్లౌజ్. ఓకే, ఈ మూడు స్టిచ్ చేయడానికి మీకు మినిమం టైం ఎంత పడుతుందో తెలుసా? ఫస్ట్ మనకి లైనింగ్ కాకుండా ఈ సిల్క్ క్లాత్ ఉంటుంది కదా, ఇది ముందు వేసి దానికి స్టిచ్ చేయాలి. కరెక్ట్గా సెట్ చేసి మరీ స్టిచ్ చేయాలి. ఎంత టైం తీసుకుంటుందంటే, అంటే తెలిసి కూడా కొంతమంది ఉండటం వల్ల నేను ఈ మాట చెప్తున్నాను. ఎంత ఇబ్బంది పెడుతున్నామో దాన్ని బట్టి అమౌంట్ అడుగుతాం, కానీ ఒకటికి రెండు ఎవరిమైనా ఎక్కువ అడగం కదా, తప్పు కదా ఏదైనా సరే. మొత్తం డబల్ అది స్టిచ్ చెయ్యాలి, తర్వాత మళ్ళీ దానిపైన లైనింగ్ స్టిచ్ చేయాలంటే మినిమం టైం చూడండి ఎంత పడుతుందో. ఇలా స్టిచ్ చేస్తే తీరా ఇవ్వడానికి డబ్బులు ఇచ్చే టైంకి మాత్రం ఇంకా ఒక రేంజ్లో ఉంటుంది అన్నమాట తలపోటు. పైగా ఇవంతా స్టోన్స్ వర్క్, మనకి మిషన్ కూడా పాడైపోద్ది. అయినా సరే ఎందుకు తీసుకుంటాం, అది మీరు గమనించాలి. కానీ ఏమి ఎక్కువ డబ్బుల గురించి తీసుకుంటాం చెప్పండి. మీరు ఇచ్చే డబ్బులు ఉండిపోతాయి. ఇటువంటి కుడితే మిషన్ మినిమం 1000 రూపీస్ అన్నా అవుతాయి ఒక్కొక్కసారి రిపేర్లకి. ఎందుకంటే నా మిషన్ ఆల్రెడీ పెట్టింది కాబట్టి అలా చెప్తున్నాను. ఇచ్చిన వాళ్ళ అమౌంట్ అంతా ఉండిపోద్దని ఎప్పుడు అనుకోకండి. కరెంటు బిల్లులు, మనకి హుక్స్లు, రీల్స్, లైనింగ్లు, మొత్తం టోటల్ బిల్లు మొత్తం తీసేయగా మాకున్నది ఎంత, అందులో మా కష్టం ఎంత. నెక్స్ట్ ఒకవేళ టైం బాగోక హెల్త్ బాగోకపోతే మినిమం డాక్టర్కి ఇచ్చే ఫీజుకి కూడా మీరు ఇచ్చిన బ్లౌజ్ కాస్ట్ రాదు. ఓకే, ఎప్పుడైనా సరే కష్టపడ్డ వాళ్ళని చులకన చేసి చూసినట్టుగానే ఎంత ఇదిగా చేసి కుట్టించిన తర్వాత డబ్బులు ఎగ్గొట్టిన కానీ కొంచెం అర్థమవుద్దని మరీ మరీ చెప్తున్నాను. ఒకవేళ బ్లౌజ్ కుట్టలేదంటే మాకు ఆరోగ్యమైనా బాగుంటుంది కదా, కుట్టి కూడా డబ్బులు ఎగ్గొట్టిన గురించి మెయిన్ ఇది నేను చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇలాగే కుడతారా లేకపోతే మేము అంత రిస్క్ చేయమండి, చాలా సింపుల్గా కుట్టేస్తాం అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. నేను చెప్పిన దాంట్లో తప్పులు ఏమైనా ఉంటే అర్థం చేసుకున్న వాళ్ళు పర్వాలేదు, ఎందుకండి అలా చెప్తున్నారు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి కామెంట్ చేయండి. ఎందుకంటే అంత ఇబ్బంది పడక్కర్లేదండి, నచ్చితే కుట్టించుకుంటారు లేకపోతే లేదు అన్న వాళ్ళు మాత్రం లైక్ వేసుకోండి. ఓకే, ఎవ్వరూ ఉట్టినే కూర్చుంటే డబ్బులు రావండి, కష్టపడితేనే వస్తాయి. ఆ కష్టానికి విలువ లేని వాళ్ళకి మనం కుట్టి ఆ విలువ పోగొట్టుకోకూడదు అన్నది నా ఫీలింగ్. ఆరోగ్యమైన కాపాడుకుంటాం కదా, ఇటువంటి వాళ్ళు కుట్టి మాటలు ఇబ్బంది పడే బదులు మన హెల్త్ మనం కాపాడుకున్నట్టే కదా.
ఏమంటారు? మీలో ఎవరైనా సరే ఈ వీడియో చూసిన టైలర్స్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎవరైనా సరే ఇది ఎంతవరకు నిజం అబద్ధం అన్నది మీరు తేల్చుకోండి. ఎందుకంటే నాకైతే ఇటువంటి కస్టమర్స్ చాలామంది ఉన్నారు. కుట్టినప్పుడు ఓ మాట, కుట్టించిన తర్వాత ఓ మాట. అందుకని ఎందుకో చెయ్యాలనిపించి వీడియో చేశాను. ఇంత ఇబ్బంది పడి అంత కరెక్ట్గా స్టిచ్ చేసి మోడల్ కరెక్ట్గా తేలాలి, మనకి మళ్ళీ పోస్ వర్క్ ఎటు పోకూడదు. ఇంత ఇబ్బంది పడి కుడితే వాళ్ళు ఇచ్చే గౌరవం ఇది. Please subscribe my channel.